ఇందులో భాగంగా చైనా శత్రు దేశాల సైనికుల ఆలోచనలు నియంత్రించే ఆయుధం మైండ్ కంట్రోల్ వెపనరీని సిద్ధం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇందుకు సంబంధించిన ప్రాథమిక ప్రయోగాలు కూడా పూర్తయ్యాయని అమెరికా అనుమానిస్తోంది. శత్రువును దొంగ దెబ్బతీసి ఆక్రమణకు దిగే వ్యూహం మెదడు నియంత్రణను కూడా అందుకే ఉపయోగించుకుంటోంది. ప్రత్యర్థి దేశానికి చెందిన సైనిక కమాండర్ మెదడులోని వ్యూహాలను హ్యాక్ చేసి వాటిని తెలుసుకోవడం, అనంతరం వాటిని భగ్నం చేయడం, ఆ తర్వాత అతని ఆలోచనలను పూర్తిగా నియంత్రణలోకి తీసుకుని ఆలోచనలను నిర్వీర్యం చేయడం, మరో అడుగు ముందుకేసి అతని దేశంపైకి అతని సైన్యాన్ని ఎదురుదాడికి ఉసిగొల్పడం. ఈ లక్ష్యాలను నిర్వర్తించడానికి ఉద్దేశించిన ఆయుధమే మైండ్ కంట్రోల్ వెపనరీ. కృత్రిమ మేధ సాంకేతికతతో ఇది పనిచేస్తున్నట్టు అంచనా వేస్తున్నారు. సంప్రదాయ ఆయుధాలు శత్రువులకు శారీరకంగానే హాని చేస్తాయి. అయితే వ్యూహ ప్రతివ్యూహాలు పురుడు పోసుకునే శత్రువు మేధస్సును నియంత్రిస్తే యుద్ధంలో విజయం సాధించడం సులువవుతుందని దుష్ట ఆలోచనలు చేస్తోంది China. Beijing Academy of Military Sciences లో చైనా పరిశోధకుడు రహస్యంగా కొన్ని ప్రయోగాలను ప్రారంభించారు. రీసెర్చ్ జరిగే ప్రాంతాన్ని రిస్ట్రిక్టెడ్ ఏరియాగా పేర్కొంటూ ఎవ్వరినీ అనుమతించటం లేదు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన ఓ మిలిటరీ డాక్యుమెంట్లో మైండ్ కంట్రోల్ వెపనరీపై ప్రయోగాలు జరుగుతున్నట్టు వార్తలొచ్చాయి. డ్రాగన్ దేశానికి చెందిన పలువురు రిటైర్డ్ శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని ధృవీకరించారు. Gene editing, brain machine interface తదితర అత్యాధునిక సాంకేతికతలపై అక్కడ ప్రయోగాలు జరుగుతున్నట్టు వెల్లడించారు. కేవలం యుద్ధాల కోసమే కాదు, శత్రు దేశాల అత్యాధునిక టెక్నాలజీని చౌర్యం చేసేందుకు కూడా చైనా ఈ టెక్నాలజీని వాడడం ఇప్పటికే ప్రారంభించిందని అమెరికా అనుమానం వ్యక్తం చేస్తోంది. అమెరికాకు చెందిన కొంత కీలక సమాచారాన్ని మిలిటరీ మెడికల్ సైన్సెస్ పరిశోధకులు యాక్సెస్ చేసినట్టు కూడా వివరించారు. దీంతో అమెరికా కామర్స్ డిపార్ట్మెంట్ చైనాకు చెందిన డజనుకు పైగా ఇన్స్టిట్యూట్లను గతంలో బ్లాక్ లిస్ట్ జాబితాలో ఉంచింది. విదేశాల ప్రాదేశిక సార్వభౌమత్వానికి భంగం కలిగించే ప్రమాదకరమైన సాంకేతికతలను ఆయా సంస్థల్లో అభివృద్ధి చేస్తున్నట్టు ఓ ప్రకటనలో తెలిపింది. ఈ జాబితాలో Beijing Academy of Military Medical Sciences కూడా ఉంది. ఇలా మైండ్ కంట్రోల్ వెపనరీపై చైనా ప్రయోగాలు సాగిస్తున్నట్టు గుప్పుమన్న అనుమానాలకు మరింత బలం చేకూరింది.